అంటారు. ఇది వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే
శారీకి అంతా మొత్తం కూడా మెత్తగా హ్యాండ్ ప్రింట్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. శారీ కూడా ఎంత క్లాస్గా ఉంటుంది, ఎంత క్లాస్గా ఉంటుంది.
ఓకే
శారీ కూడా చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది శారీ.
ఓకే గంగోత్రి పట్టు.
గంగోత్రి పట్టు, full washable item.
Okay, pay Full washable అంటండి. సో చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర శారీస్ కలెక్షన్ అనేది. మనకి ఫెస్టివల్కి కలెక్షన్ అనేది చాలా తక్కువ బడ్జెట్ నుండి మనకి శారీస్ చూపిస్తున్నారండి.
ఇదిగోండి, ఇది పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు పళ్ళు. ఇది బ్లౌజ్.
సో మనకి పళ్ళు బ్లౌజ్ కూడా మీకు పెద్ద బ్లౌజ్లే వస్తున్నాయండి. అన్ని కూడా మనకి ఆల్ ఓవర్ అంతా చూసుకున్నారా, మనకి చాలా ప్యారెట్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అక్కడక్కడ మనకి గ్లిటర్ కూడా వచ్చింది. దట్టు మనకి బార్డర్ స్టైల్ కూడా వచ్చిందండి. ఫెస్టివల్ కాబట్టి మోస్ట్ ఆఫ్ the people ఇలాగ మనకి పట్టు బార్డర్ స్టైలే చూస్తారు కాబట్టి పట్టు బార్డర్ స్టైల్లోనే మీకు వచ్చేసి డిజైన్స్ అయితే మారిపోతున్నాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే
ఎనిమిది కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ ఉంటాయి. ఈ ఎనిమిది తీసుకున్న వాళ్ళకి మాత్రం ఆరు వందల యాభైకి వస్తుందండి.
ఓకే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్ అండి, క్వాలిటీ ఉంటాయి.
Box item, branded item.
so Branded item అండి. మీరు పెట్టే ప్రైస్కి నిజంగా ఇంత మంచి శారీస్ అనేవి దొరకవండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు హోల్సేల్గా తీసుకుంటే నిజంగా ఈజీగా వన్ బాక్స్ అనేది మీరు ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు అండి. అంత బాగున్నాయి శారీస్, క్లాత్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. జస్ట్ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. హోల్సేల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి.
ఇది లేటెస్ట్లో బిగ్ బోర్డర్ వస్తుందండి. శారీ అంతా డిజిటల్ డోలా అంటారు. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది శారీ వచ్చేసరికి. స్పెషల్ ఐటము. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది ఒక చీరకి ఒక చీర సంబంధం ఉండదండి. ఏదైనా క్యాటలాగ్లో వచ్చేది సింగిల్ సింగిల్ పీస్ వస్తుంది. దీనిలో పదహారు పీసులు వస్తాయండి. పదహారు తీసుకున్న వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఒక పీస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది బల్క్గా తీసుకున్న వాళ్ళకైతే. లేదంటే మీకు థౌసండ్ రూపీస్ పడుతుందండి. యాక్చువల్గా సింగిల్ కావాలంటే థౌసండ్ పడుతుంది.
ఓకే
ఇది స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి, చూసుకోండి. కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది స్మాల్ బార్డర్, ఇదిగోండి బిగ్ బార్డర్స్ కూడా వచ్చినాయి చూసుకోండి.
ఓకే
ఇదిగోండి బిగ్ బార్డర్స్ కూడా వచ్చింది.
ఓకే మనకి బిగ్ బార్డర్ స్టైల్ కూడా ఉందండి. కొన్ని కొన్ని ఏమో మనకి సింపుల్గా చిన్న బార్డర్ అయితే కూడా అవైలబుల్ ఉంది.
ఇదిగోండి చూసుకోండి శారీ ఎంత బాగుంటుందో.
సో డిజిటల్ డోలా.
క్లాత్ కూడా చాలా డీసెంట్ కూడా శారీ కూడా.
సో మనకి శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి.
అది
సో మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అండి.
అవునండి,
సిక్స్ థర్టీ కటింగ్తో వస్తున్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. మీకు ఇవే శారీస్ నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇవే శారీస్ మీకు తక్కువ ప్రైస్లో వస్తున్నాయని కూడా మీరు మనం చూస్తూ ఉంటాం. బట్ అవి అన్ని సిక్స్ మీటర్సే వస్తాయండి.
సిక్స్ మీటర్స్ కూడా వస్తాయి.
మీకు బ్లౌజెస్ చిన్నగా ఉంటాయి, మళ్ళీ మీరు సపరేట్గా ఎక్స్ట్రా బ్లౌజ్ తీసుకొని మళ్ళీ మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి వస్తుందండి.
అవునండి, ఎస్ ఎస్ అవును.
సో మీరు తీసుకునే ముందు వన్స్ చెక్ చేసుకోవాలి.
చాలా మంది కూడా తక్కువ కొలత వస్తుందండి, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మన దగ్గర కొలత మాత్రం ఇబ్బంది పడక్కర్లేదు. సిక్స్ థర్టీ పాయింట్స్ పక్కా వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్ వస్తుంది, కొన్ని కొన్ని small borders, two side border వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది, చాలా క్లాస్ ఉంటుందండి.
ఓకే, మనకి
రేట్ వచ్చేసరికి బల్క్ రేటు ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
చాలా బాగుంటాయండి మనకి ఇవి డిజిటల్ డోలా అండి. సో చాలా డిఫరెంట్గా ఉంటాయి క్యాట్లాగ్ మోడల్స్ అండి.
కవర్లు ఏం
మీకు చూస్తే కాదండి, ఇలాంటివన్నీ మీరు తీసుకొని వేసుకుంటేనే మీకు అర్థమవుతుంది అనమాట.
అవసరం వద్దు.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో స్మాల్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ ఉంది, అండ్ బార్డర్ స్టైల్స్ కూడా మీకు చేంజ్ అవుతూ ఉన్నాయి. మీరు కావాలంటే గమనించవచ్చు అండి. దీని బార్డర్కి దాని బార్డర్కి ప్రతి దాని బార్డర్ కూడా మీకు చేంజెస్ అవుతూ వస్తున్నాయి అనమాట. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి అనమాట. ఈ శారీస్ అన్ని కూడా లిమిటెడ్ స్టాక్ ఉందంటండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ ఐటము, లాస్ట్ ఐటము కంచిపట్టులో సొసైటీలో లైట్ వెయిట్.
వావ్,
ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. యాక్చువల్గా మేము క్రిస్మస్కి వీడియో ఇవ్వడానికి కుదరక బాగా బిజీ వల్ల మేము ఇవ్వలేదు. ఈ సంక్రాంతికి మాత్రం స్పెషల్ వీడియో ఇస్తున్నాను. ఇవన్నీ కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపించడానికి మాకు టైం చాలా మీకు చెప్తున్నాను. ఇది లైట్ వెయిట్ మేము అమ్మేది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి మాత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా మీరు షాప్ యూజ్ చేస్తే మాత్రం రీసెలర్స్కి స్పెషల్ రేట్ ఇస్తానండి.
ఓకే, చాలా తక్కువ.
ఎంత తక్కువ ఇస్తానంటే అంత తక్కువ ఇస్తే అంత మంచి క్వాలిటీ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది.
అసలు మీరు బార్డర్ చూసుకోవచ్చు అండి. అసలు మీకు ఎంత బిగ్ బార్డర్ స్టైల్ అయితే వచ్చేసింది.
ఇదిగోండి, రెండు వేల ఐదు వందల రూపాయల కంపెనీ గల చీర మన మీనాక్షి సిల్క్స్ లో మాత్రం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను.
సో బార్డర్ చూసుకోవచ్చు,
కొత్త సంవత్సరం సందర్భంగా, నూతన సంవత్సరం సందర్భంగా ఇస్తున్నానండి.
కేవలం పంతొమ్మిది వందల తొంభై.
చూసుకోండి శారీ ఇదిగోండి.
వావ్, మనకి బ్లౌజ్ కూడా కానీ చాలా బాగున్నాయండి.
ఇది ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
పళ్ళు,
ఇది పళ్ళు అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. పట్టు శారీస్ చాలా మంది అడుగుతున్నారనమాట, పట్టు శారీస్ కలెక్షన్ చెయ్యండి అని.
ఇది ఇది యాక్చువల్గా మేము ఎన్ని ఎన్ని చీరలు అమ్మామో మాకే తెలియదండి.
సో
ఇది కంపెనీ వాడికి ఆఫర్లో మనకి ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఇస్తున్నామండి. ఓన్లీ
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే wholesale rate.
Okay,
shop visit చేస్తే మాత్రం అమ్ముకునే వాళ్ళకి బల్క్ తీసుకుంటే వేరే రేటే వేరే.
సో నెక్స్ట్ శారీ అయితే చూడండి. సరే, ఈ శారీ కూడా ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేస్తాం మేడం.
చాలా బాగుందండి. బ్లూ కలర్ కి మనకి మంచి బిగ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది అసలు.
దీనిలో ఒక నాలుగైదు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి,
సో మనకి కాంట్రాస్ట్, వావ్, పళ్ళు చూసారు అసలు ఎంత గ్రాండ్ గా వచ్చేసిందో అండి. పళ్ళు పాటు చూసుకోవచ్చు మీరు, చాలా బాగా వచ్చేసిందండి. సూపర్ అసలు, ఇంకా ఎక్సలెంట్. నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేస్తున్నారండి. మనకి బిగ్ బార్డర్ స్టైల్లో లైట్ వెయిట్ పట్టు అండి. ఇది వచ్చేసి పట్టు శారీస్ అండి. మీకు చాలా వెయిట్ ఉంటాయి, అమ్మో మనం క్యారీ చేయలేము, మన వల్ల కాదు అనుకుంటూ ఉంటారండి. సో చూసారా మీకు complete.
eight inches border two side వస్తుంది చూసుకోండి.
ఓకే, మనకి పైన వస్తుంది అండ్ అలాగే కింద కూడా వస్తుందండి. మీకు పళ్ళు పట్టు చూసుకోవచ్చు అండి. చూసారా, ఇవే మీరు షోరూమ్ లో పెడితే మీరు కళ్ళు మూసుకొని ఎంత కాస్ట్ చెప్పినా తీసేసుకుంటారండి.
బ్లౌజ్ బ్లౌజ్ ఈ శారీ వచ్చి ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఉంటుందండి.
సో ఈజీగా ఉంటాయండి మనకి మాల్స్కి వెళ్ళినా కానీ
మనం మాత్రం మీనాక్షి సిల్క్స్ మాత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇస్తున్నామండి.
రూపాయలు మాత్రమే అండి. మీ అందరి కస్టమర్స్ని ఉద్దేశించి ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారండి. ఏ శారీ చూసినా కానీ మీకు చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నారు. మంచి మంచి మోడల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా మంది అడిగిన పట్టు శారీస్ కలెక్షన్ ఫైనల్గా ఈ రోజైతే మనం మనకి వీడియో అయితే వచ్చేసింది కాబట్టి సో చక్కగా మీకు నచ్చిన శారీని లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మీరైతే తీసేసుకోవచ్చు అండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అనేది. సో ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ వచ్చింది, మీకు పైన కూడా బార్డర్ వచ్చేసింది. చాలా బాగున్నాయండి శారీస్ కలెక్షన్ అయితే మాత్రం. నిజంగా ఒక్కసారి షాపులు పెట్టుకోవాలి, మేము చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకున్నా సరే మన షాప్కి అయితే విజిట్ అవ్వండి. మీకు నచ్చిన శారీ అయితే తీసుకోవచ్చు. అండ్ అలాగే రీసేల్ చేసే వాళ్ళకి కూడా వాళ్ళు కొంచెం చూసుకొని ఇస్తారు కాబట్టి.
ఇంకోటి లాస్ట్ లాస్ట్ బంపర్ ఆఫర్ ఇస్తున్నానండి. పట్లంగాలు లిమిటెడ్ స్టాక్ అండి.
వావ్,
మూడు వేల రూపాయల విలువ గల పట్లంగాలు ఓన్లీ ఈ సంక్రాంతి వరకే ఇస్తానండి. మీకు వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నానండి.
ఓకే, నిజంగా మనకి త్రీ థౌజండ్కి నైన్ హండ్రెడ్కి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో మీరు అది గమనించవచ్చండి. అసలు పట్లంగా.
మూడు మీటర్లు లంగా జాకెట్ వస్తుంది.
ఓకే, మూడు మీటర్ల లంగా జాకెట్ అండి ఇదే శారీ.
ఇదిగోండి, మళ్ళీ ప్యూర్ మంచి, మళ్ళీ మళ్ళీ ఏదో మిగిలిపోయిన తగిలిపోయిన కాదండి, ప్యూర్ కంచిపట్టియే.
ఓకే
మనం ఏంటంటే ఓన్లీ నూతన సందర్భంగా ఇస్తున్నాం. నూతన సంవత్సరం సందర్భంగా
ఓకే అండి, మనకి న్యూ ఇయర్ స్పెషల్గా అండ్ అలాగే మన సంక్రాంతి స్పెషల్గా మన ఆడపిల్లలందరికీ కూడా మంచి మంచి పట్టు లంగా జాకెట్లు అండి. మీరు బోర్డర్ చూసుకోవచ్చండి, క్లాత్ చూడండి. ఇవే లంగా ఓణి సెట్స్ మీరు ఎంత ఉంటాయో మీకు జస్ట్ తీసుకునే వాళ్ళు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి.
మూడు వేలు
కేవలం తొమ్మిది వందల రూపాయల కంటండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఎస్
ఓకే, ప్రైజెస్ అనేవి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్తో అయితే పెట్టేశారండి. ఇవన్నీ ఏం మిగిలిపోయినా కూడా కాదండి.
మేడం, బల్క్గా తీసుకున్న వాళ్ళకేనండి.
సో వాళ్ళ దగ్గర అయితే ఇంకా స్టాక్ అయితే ఉంది.
సింగిల్ అయితే మాత్రం రేట్ వేరే ఉంటుందండి.
ఓకే,
చెప్తున్న బల్క్గా తీసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
బల్క్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అండి. సింగిల్గా తీసుకుంటే మీకు ప్రైజెస్ అనేది మారుతూ ఉంటాయి అండి. నిజంగా పట్టు లంగా ఓణీలు కావాలి అనుకుంటే కేవలం కేవలం ఓకే, ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
ఇదిగోండి, ఓపెన్ చేసి చూపిస్తాను. లంగా జాకెట్ మూడు మీటర్ లంగాను మీటర్ జాకెట్ వస్తుంది.
వావ్, మనకి ఫోర్ మీటర్స్ దగ్గర దగ్గర అంటే త్రీ మీటర్స్ మనకి చూసారా.
ఇదిగోండి, ఇది లంగా, ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మీరు చక్కగా ఒక చిన్న ఓన్ని తీసుకొని పేర్ చేసుకుంటే మనకి దాదాపు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ లంగా ఓని సెట్ అయితే మీరు రెడీ చేసుకున్నట్టేనండి. బయట మన లంగా ఓని మెటీరియల్ తీసుకుంటేనే మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ పడుతుందండి. జస్ట్ మీరు థౌజండ్ రూపీస్కే వచ్చేస్తుంది. చక్కగా ఓని తీసుకొని పేర్ చేసుకోవచ్చండి. సో చాలా చాలా తక్కువ ప్రైజెస్లో అందరికి అందుబాటు ప్రైజెస్లో మన మీనాక్షి సిల్క్స్ లో అయితే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. బంపర్ ఆఫర్స్, ఫెస్టివల్ ఆఫర్స్ అనమాట. Don't miss to watch the video అండి. సో ఎవ్వరు కూడా లేట్ చేయొద్దు, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఫుల్గా వీడియో వాచ్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి.